ైన సేవకులకు మాత్రమే బయలుపరుస్తాడు డోంట్ బి చోక్ మహసూస్ నా కరే దీన్ని బట్టి మీకు గొంతులో ఇరుక్కున్నట్టుగా చేసుకోకండి అనుకోకండి మినిస్టర్ మేబీ సేవక హు నేను సేవకే ఆల్సో అట్ మినిస్ట్రీ విదా మేర నభీ ప్రవక్త లేకుండా నాకు అసలు పరిచయనే లేదు ఇఫ God didn't reveal his thoughts to a pastor, but he revealed it to a prophet, and a pastor has to go to a prophet to catch the thoughts of God. खुदा ने अपने विचारों को एक पास्टर पास्टर पे नहीं, लेकिन एक नबी पे प्रकट किया, और जरूरी है कि वो जब पास्टर है, नबी के पास जाए, उन विचारों को पकड़े और फिर लोगों को व्यक्त करे। मरे देवड़ो तनो कालो चलनो पास्टर की पहल पर चढ़ गानी, तन आलो चलनो प्रवक्ता को पहल पर स्टार्ट। మరి పాస్టర్ రెండు వాడు ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఆ ప్రవక్త యొక్క ఆలోచనలు తీసుకొని ప్రజలకు బోధించవలసి ఉన్నది తీసుకురావాలని ఆశించాడు లేక తప్పు చేస్తాడక్కడ వాట్ వాజ్ గల్తీ క్యాస్ ప్రాఫిట్ ఇన్ ద ల్యాండ్ பூமிペ தேஸ் மேக் நபி பாஜாதா தாகர ஒரு தேஸ் அகர தேஷம் லோக பிரவக்தம் உண்டூ ஹூஸ் நேம் வாஸ் நதேன் ஜਿਸகானாம் நதான் தா அதனி பேரு நதானாய் உண்டூ டேவிட் பை பாஸ்ட் நதேன் யா தாவீது நதானுனு தாட்டாயடு அண்ட் கன்சல்ட்டட் ஹிஸ் கேப்டன்ஸ் ஆர் அப்னே சேஸ்ட்ரபதியோன் சே ஜாகே சலாலி மரதனா சਾਸராதிபதலனу கலச்சுனாரோ வாட் டிட் இ பிரிங் யே கியா चीज लेके आई அதேன் திஸ்கொச்சின்னி காரே డెత్ ఆఫ్ మనుష్యు ఒక మనుషుని మరణము ఇట్ ప్రములు అది మరణాన్ని తీసుకొచ్చింది చెప్పారు ఖుదావన్ ఖుదావన్ కే పాస్ ఏక్ ఏక్ హై హై దేవుని దేవుని దగ్గర దగ్గర ఒక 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 సందేశం ఉన్నది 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 వర్తమానం గాడ్ హస్ అ ప్రోగ్రామ్ కి మరి బట్ ఇస్ టు ఎనీబడీ లేకిన్ సంకల్పాలను ఎవరు పడితే ఆయన బయలుపరిచాడు కేవలం ఏదే పే ప్రగట్ కర్తే వో ఇస్ బాత్ కో హై ఆయన కేవలం ఒకే ఒక కార్యాలయం ఆయన బయటపరుస్తాడు ఒకే ఒక పరిచర్య

मनमु प्रवक्त लेकुंडा विडवा बड़ा ले दो God sent a prophet in this age खुदा बने एक नबी को इस युग में भेजा देवड़ी खाला वो का प्रवक्त ने मां पैडो Behold I'll send you Elijah देखो मैं तुम्हारे पास एलिया नबी को भेजूंगा इतने ने एलिया ने तो को पंप And he'll turn the hearts of the children to the fathers. Who's Revelation 10:7 10 7? Who's Seventh Angel?

ఒకవేళ నిజంగా ఒక కాపరి ఒక పాస్టర్ గారు తన ఒక సంఘములో ఉద్యీవాన్ని తీసుకురావాలని అనుకుంటే అతను మొదటిగా ప్రవక్తను సంప్రదించవలసి ఉన్నది బయ్య జరు నబీ కే సహోదరి కానీ ఒక సహోదరుడు కానీ తన ఒక జీవితంలో ఉజ్జీవం కావాలని అనుకుంటే ఖచ్చితంగా వారు ప్రవక్త దగ్గరికి రావాలి ही ऑफिस वो है वो आदा आई ने कार्यालय गॉड थॉट्स आर ट्रांसफर्ड जहाँ पे खुदावन के विचार स्थानांतरित किए जाते हैं। का आलोचन रवाना जय बढ़ता एंड देन फ्रॉम द प्रोफेट और फिर नबी के मार्फत ఫ్రోమ్ ద ప్రాఫిట్ మరి ప్రవక్త లోన్ సిరి మనకు ఉపదేశకులున్నారు తర మరి పాత నిబంధనలో ఒక సాదృశ్యముగా ఉన్నట్టు ఏ ద ప్రిస్ట్ హారుజక పద్ధతి హాజకత్వంలో ఉన్నాడు బట్ ఏ కుమారులు ద ప్రింస్ కుడ్ నోట్ ఫంక్షన్

మరియు వారు ఆ వ్యక్తి దగ్గర నుండి అభిషేకాన్ని పొందుకోవాల్సిన అవసరం ఉన్నది పునరుద్ధించబడిన లేదా పునరుద్ధ వర్తమానం కింద రెస్టోరేషన్ మెసేజ్ బాలీకరణ వర్తమానం కింద తాను ఒక సువార్థి అయి ఉన్నాడు